చూసారా, ఈ పొడి క్లాత్తో ఇలా మనం శుభ్రంగా తుడిచేసుకుంటే చెంబు చాలా బాగుంటాయి. ఇందాక మీకు వేసిన చెంబును కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారా అసలు ఎంత మార్పు వచ్చిందో చూడండి, కలరు ఎంత మెరుస్తుంది కదా. మీకు ఇలా వంపులు అలాంటివి ఉన్నా, లేకపోతే పాతప్పుడు ఏదైనా ప్లా స్టిక్కర్కి గమ్ పట్టేసి కొంచెం మట్టిగా అనిపించినా మీరు ఒక టూత్ బ్రష్, వాడిన టూత్ బ్రష్ తీసుకొని క్లీన్. ఎంత మెరుస్తుందో అసలు నిజంగా. మీరు పాత అప్పుడు చెంబుని ఇప్పుడు శుభ్రం చేసిన తర్వాత చెంబుని చూసారు కదా, ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూసారా. ఇప్పుడు మీరు ఈ పొడి క్లాత్తో తుడి చేసిన తర్వాత దాని మీద కాసేపు ఇలా పెట్టేస్తే ఆరిపోతుంది. సో అలా చేయండి. పండగలప్పుడు యూస్ చేసేవి, పండగలప్పుడు అలాంటప్పుడు యూస్ చేసేవి వీటిని కూడా ఇలా శుభ్రం చేసేసి తుడిచి పెట్టేశాను. అయితే డైలీ యూస్ చేసే సామాన్, డైలీ పూజకి వాడేవి ఇవి, సంధ్యావందనానికి పూజకి వాడేవి ఇవి. వీటిని కూడా చూడండి ఎంత మెరిసిపోయేటట్టు తయారైపోయాయో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది పండగ టైం కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశాను. నమ్మండి, ఈ లిక్విడ్తో చేసి ఈ లిక్విడ్నితో మనం వాష్ చేస్తే చూసారా, కడిగితే ఎంత బాగున్నాయో అన్నీ. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలానే ఇంకా రాగి సామాన్ అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి, మార్వెలస్గా ఉన్నాయి.
If you like this video, give a big thumbs up and like, share and subscribe to my channel. Thanks for watching.
చూసారా ఈ పంచి పాత్ర ఎంత షైనింగ్గా మారిపోయిందో. ఇది మళ్ళీ మనం శుభ్రం చేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ మామూలు నీళ్ళల్లో కూడా మనం ఒక్కసారి ముంచి శుభ్రంగా కడిగేసి ఈ పొడి క్లాత్ మీద వేసి తుడిచేసుకుందాం. నిజంగా చాలా డిఫరెన్స్. పాతకాలం అప్పుడైతే ఎంతెంత తోమేవాళ్ళమో కదా, చూడండి ఎంత మంచి డిఫరెన్స్ కనపడిందో. ఇది కూడా చూడండి మీరు, మనం పా నేను బాగా పాతవి తీసుకున్నప్పుడు మనం వాడేవేమీ తీసుకోలేదు నేను మీకు చూపించడానికని. పా పాతవి తీసి దాన్ని ఇంత షైన్ అప్ వచ్చేటట్టు అవుతుంది. లిక్విడ్లో వేస్తే ఎంత షైనింగ్గా వస్తుందో చూడండి. మీరు కూడా ఈ పండగల్లో మీ ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఈ విధంగా దేవుడి పూజా సామాన్లు, ముఖ్యంగా దేవుడి పూజా సామాన్లు ఈ విధంగా శుభ్రం చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి. అయితే వాటిని ఇలా పొడి క్లాత్ మీద వేసుకొని బాగా తుడిచేసుకొని పెట్టుకోండి.
Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Me views నాకు చాలా ఇంపార్టెంట్. మీ అందరూ తప్పకుండా నా ఛానల్ని చూసి నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్ ఇప్పుడు మనం ఇత్తడి సామాన్లు ఎలా చూసాం అలా రాగి సామాన్లు కూడా చూడండి. ఇంత చూసారా, మీకు ఎంత డిఫరెన్స్ చూపిస్తానో చూడండి, ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు మనం లిక్విడ్లో వేసిన తర్వాత ఇది అలానే ఈ గ్లాస్ కూడా ఇప్పుడు నేను లిక్విడ్లో వేస్తున్నాను. లిక్విడ్లో వేసిన తర్వాత డిఫరెన్స్ చూడండి. ఒక టూ మినిట్స్ ఇలా లిక్విడ్లో ఉంచేయండి. ఉంచిన తర్వాత ఒకసారి బ్రష్ మాత్రం చెయ్యండి. అంటే చెయ్యాలని ఏమీ కాదు, కానీ వీటికి అంచులు అవి ఉంటాయి కదా, అంచులన్నీ కొంచెం స్మూత్గా రావడానికి, అంటే కొంచెం షైనీగా రావడానికి. చూడండి, అసలు ముంచి తీస్తేనే షైన్ మారిపోయింది చూడండి. చూసారా, ముంచి తీస్తేనే దాని షైన్ కొంచెం బ్లాకిష్గా ఉండేది చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఇంకా దీన్ని మళ్ళీ మనం ఒకసారి బ్రష్తో ఇలా షైన్ అప్ చేస్తే ఇంకా మంచి షైనింగ్ వస్తుంది. ఈ అంచులు చుట్టూరా కింద బ్యాక్ సైడ్ అంతా కూడా మనం లోపల అంతా ఒకసారి మనం ఇలా చేద్దాం. చూసారా ఎంత షైనింగ్ ఉందో ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. పాత అప్పుడు నేను చూపించిన గ్లాస్కి వీటికి చూసారా డిఫరెన్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం కూడా అసలు మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. Me views నాకు చాలా ఇంపార్టెంట్, అలాగే మీ సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. నేను మీరు ఇచ్చే ప్రోత్సాహంతో మరిన్ని మంచి వీడియోస్ తయారు చేస్తాను. Please like, share and subscribe.